హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చాయండి. సీక్వెన్స్లో చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్, బాగంబర్పేటలో అయితే ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటాయండి శారీస్. ఇది వచ్చేసి ఫస్ట్ క్రీమ్ కలర్, మనకి లైట్ వెయిట్లో వస్తుంది. సీక్వెన్స్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా సీక్వెన్స్ తోటి వస్తుంది. ప్రజెంట్ అయితే మంచి ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఈ శారీకి వచ్చేసి పళ్ళు కూడా మనకి సేమ్ యాజ్ it is వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా సీక్వెన్స్తో వైట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మనకు అన్ని శారీస్కి వైట్ బ్లౌజే వస్తుంది. సీక్వెన్స్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఈ శారీకి వచ్చేసి మనకి వైట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ కూడా మనకి ఇలా వైట్ వస్తుందండి. లైట్ రమా గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. మనకి ఇలా వైట్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి light pastel colour green colour అండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్. ఓన్లీ 749 రూపీస్ మాత్రమే అండి. బయట అయితే మనకు 950 అలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఆఫర్లో అయితే 749 రూపీస్కే ఇస్తున్నాము. చాలా చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. చూశారు కదండి ఇవాళ వీడియో. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్, బాగంబర్పేటలో అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you అండి.